హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో కారం చక్రాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని జంతికలని కూడా అంటారు. మరి ఇవి కరకరలాడుతూ గుల్లగా రావాలి అంటే పిండిని ఎలా కలుపుకోవాలి, ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మెత్తగా పట్టించిన బియ్య పిండిని ఒక ఏడు కప్పులు తీసుకుంటున్నానండి. ఏడు కప్పులు అంటే కేజీన్నరకి పైనే వస్తుంది. పిండి మెత్తగా ఉంటే దీన్ని జల్లించాల్సిన అవసరం లేదండి. సో ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా, ఇందులోకి శనగపిండిని ఒక టూ కప్స్ తీసుకోవాలి. అంటే ఒక హాఫ్ కేజీ వరకు అనమాట. కేజీన్నర పిండికి హాఫ్ కేజీ వరకు శనగపిండి తీసుకుంటున్నాను. ఇలా బియ్య పిండి శనగపిండి కలిసేలాగా మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలండి, సరిపోకపోతే తర్వాత అయినా కలుపుకోవచ్చు. నేను సాల్ట్ని డైరెక్ట్గా వేయట్లేదు, ఇలా వాటర్లో ఒక రెండు నిమిషాలు కరిగించిన తర్వాత సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక టూ టీ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వామును కూడా యాడ్ చేస్తున్నాను. వాముని ఇలా చేతిలో వేసుకొని మొత్తం ఇలా రెండు చేతులతో ఇలా క్రష్ చేస్తూ వేస్తే వాము స్మెల్ అనేది బాగా వస్తుందండి. సో వాము నేను కొంచెం ఎక్కువ వేస్తున్నానండి, వాము తింటే చాలా మంచిది కాబట్టి. సో మొత్తం అంతా ఇలా కారము వాము మొత్తం అంతా పిండికి పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత దాని తర్వాత మనం ముందుగా వాటర్లో నానబెట్టుకున్న సాల్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలండి. పిండి అంతా పట్టాలి కదా. ఈ సాల్ట్ వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత అడుగున కొంచెం ఏమైనా సాల్ట్ మిగిలితే దాంట్లోకి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండిలోకి పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. నేను కూల్ వాటర్తోనే కలుపుతున్నాను పిండి. పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే మనకి చక్రాలు అనేవి అంత గుల్లగా వస్తాయి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది మరీ మెత్తగా కలుపుకోకూడదు, అలానే మరీ గట్టిగాను కలుపుకోకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూనే కలపాలి, అప్పుడే మనకి జోరుగా అవ్వదు, అలానే గట్టిగా కూడా ఉండదు. సో ఇలా మనం మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం సాల్ట్ సరిపోయిందో లేదో ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోయిన తర్వాత పిండి అంతా ఒక పక్కకి పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీనికి రెస్ట్ ఇద్దాము. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాము. స్టవ్ మీద మందపాటి కళాయిని పెట్టుకోవాలండి. అది పెద్దగా ఉండాలి, ఎందుకంటే చక్రాలు మనం ఆయిల్లో వేసినప్పుడు బబుల్స్ అనేవి పైకి వచ్చి పొంగుతూ ఉంటుంది కాబట్టి. సో పెద్ద కళాయిని తీసుకోవాలి. దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని చక్రాల గిద్దెల్లోకి మనం పెట్టుకోవాలండి. అవి ఇలా చిన్న చిన్నగా రోల్ చేసుకుంటూ ఇలాంటి గిద్దెలు తీసుకొని దాంట్లోకి ఇలా రౌండ్గా చేసుకొని దాంట్లో అలా పెట్టేసుకోవాలి. నిండుగా పెట్టుకొని దీనిపైన క్యాప్ పెట్టేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చిన్న పిండి ఉండని తీసుకొని ఆయిల్లోకి వేస్తే ఇది పైకి తేలిందనుకోండి, ఆయిల్ అనేది హీట్ అయినట్లే. ఇప్పుడు మనం చక్రాలు ఒత్తేసుకోవచ్చు ఇందులోకి. ఇలా చక్రాల గిద్దని ఆయిల్లో రౌండ్గా తిప్పుతూ ఉంటే మంచిగా రౌండ్ షేప్ వస్తుందండి. ఇలా మనం ఆయిల్లో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కదల్చకుండా ఉంచితే ఇలా పైకి తేలుతుంది. అప్పుడు మనం రెండు వైపులకి తిప్పి కాల్చుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం అంతా బబుల్స్ తగ్గిన తర్వాతనే మనం చక్రాలని ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మంచిగా ఫ్రై అయినట్టు. సో ఇలా మనం వన్ బై వన్ మొత్తం అంతా పిండిని ఇలా గిద్దెలో పెట్టేసుకొని ఇలా ఇలా వన్ బై వన్ చక్రాల్లాగా ఒత్తేసుకోవటమేనండి. మనం పిండి అయిపోయేంత వరకు చాలా సాఫ్ట్గా పిండి అనేది దిగుతూ ఉంటుంది. మనం పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి చక్రాలు. సో ఇవి వన్ బై వన్ ఇలా ఎన్ని కాల్చుకున్నా సరే అంతే సాఫ్ట్గా వస్తూ ఉంటాయి. చక్రాలు అనేవి చాలా గుల్లగా వస్తాయండి. వేరే ఏమీ వేయాల్సిన అవసరం లేదు, నెయ్యి కానీ బటర్ కానీ వేరే ఏమీ అవసరం లేదు. పిండి చక్కగా కలుపుకుంటే చాలు, గుల్లగా వస్తాయి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఎన్ని కావాలన్నా ఒక్కళ్ళే చేసేసుకోవచ్చు అండి, అంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా చిన్నప్పుడు మా ఇంట్లో ఎప్పుడు ఉండే స్నాక్ అండి ఇది. చిన్నప్పుడు నేను స్కూల్ నుంచి రాగానే ఇవి టీలో వేసుకొని తింటూ ఉండేదాన్ని. నాకు చాలా ఇష్టం. అలా వీటిని చూస్తూ ఉంటే నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. అలా మీకేమన్నా మెమరీస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.